రాష్ట్ర పరిస్థితి మీద మాట్లాడారు ఏ రకంగా ప్రజలకు చేయాలి నేను ఎలా తీసుకెళ్ళాలి ప్రజలకి ఓటు మీద ఒక ఆవశ్యకత ఓట్లు వీళ్ళు దొంగ ఓట్లు చేస్తాం దాని మీద అవేర్నెస్ దూషణ లేని ప్రచార పర్వం బూతులు మాట్లాడకుండా ఎటువంటి ఇది లేకుండా చక్కగా ప్రజలకి పవన్ కళ్యాణ్ గారు వస్తే ఏం చేస్తారు అనే దాని మీదే మేము అంటే మీ రోజులు ఎలా ఉండబోతుంది రోజు అంటే శ్యాంబాబు శ్యాంబాబు గెడబ్లోనే వెళ్తాం మొత్తం రాష్ట్రం మొత్తం తిరుగుతాం ఎందుకంటే మన వీర మహిళలు అందరూ మరి చాలామంది ఒక టీమ్గా ఏర్పడుతూ మొత్తం తిరుగుతాం మొత్తం మేనిఫెస్టో జనసేన మేనిఫెస్టో అండ్ టీడీపీ రెండు కలిసి ఉన్నాయి కాబట్టి రెండు జెండాలు కలియంగా ఒక రాష్ట్రంలో ఒక సుస్థిరమైన ప్రభుత్వానికి ఒక సంక్షేమానికి ఒక అభివృద్ధికి మహిళల పట్ల జరిగే అన్యాయాలకు కూడా రెండు జెండాలు కలయిక సరైన సమాధానం చెప్తే నేను నిన్న కూడా మాట్లాడాను అక్కడ ఎలా ఉందంటే మొత్తం అప్పు శ్రీకాకుళం నుంచి అటు మన బోర్డర్ వరకు నూట ముప్పై ఆరు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఒక్క పార్లమెంట్ స్థానాలు కూడా ఏమైనా ఎన్నికల్లో పోటీ చేసే అందులో నాకు వయసులో